అధికారుల తప్పులు రైతులకు శాపంగా మారాయి ఒక్కరు కాదు ఇద్దరు ఏకంగా వందల మంది కర్షకులకు పట్టా పాస్ పుస్తకాలు అందలేదు అరిగేలా తిరిగినా ఎవరూ కనికరించడం లేదు సంగారెడ్డి జిల్లాలో కొందరు రైతుల ఆవేదన కథా చిత్రం ఇది సంగారెడ్డి జిల్లా కోహిర్ మండలం మాచిరెడ్డిపల్లి రైతుల సమస్యలు అన్ని ఇన్ని కావు ఈ గ్రామంలో నాలుగు వందల ఎకరాలకు పైగా భూమి ఉంది అందులో అసైన్డ్ భూమి కూడా ఉంది ఇందిరా హయంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు భూమి ఇచ్చింది ఈ భూమితో పాటు తమకున్న కొంత పట్టా భూమిని మూడు వందల కుటుంబాలు సాగు చేసుకున్నాయి ప్రభుత్వ భూమి అయిన పాస్ బుక్కులు ఉండటంతో గతంలో వారికి బ్యాంకులో రుణాలు వచ్చేవి బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చాక కొత్త పాస్ పుస్తకాలు మంజూరయ్యాయి అదే వారికి శాపమైంది అధికారులు చేసిన తప్పుతో ఇప్పుడు నానా అవస్థలు పడుతున్నారు కోయేరు మండలంలోని మాచిరెడ్డిపల్లి గ్రామంలో జీఎల్ఎంలో దరఖాస్తు పెట్టుకున్నటువంటి రైతుల యొక్క ఇరవై నాలుగు మంది రైతులను ఈరోజు అక్కడ తహసీల్దార్గా ఉన్నటువంటి వ్యక్తి బాలశంకరు తర్వాత ఆర్ఐ సత్యనారాయణ వీళ్ళు భూముల యొక్క పాస్తవ పరిస్థితులను పరిశీలించకుండా రెవెన్యూ అధికారులు ఫారెస్ట్ అధికారులు జాయింట్గా చేసినటువంటి సర్వేను కూడా పరిశీలించకుండా ఈరోజు వాళ్ళ దరఖాస్తులన్నీ కూడా రిజెక్ట్ చేయడం అనేటువంటి జరిగింది వీలు ఉద్దేశపూర్వకంగా రైతుల్ని సతాయించాలన్నటువంటి దానికోసమే ఈరోజు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది ప్రభుత్వ భూమిని సాగు చేస్తున్న రికార్డుల్లో మాత్రం ఆ వివరాలు నమోదు చేయలేదు దీంతో మాచిరెడ్డిపల్లి గ్రామంలో సర్వే నంబర్ ఎనభై ఒకటి హోల్డ్ లో పడింది కొత్త పాస్ పుస్తకాలు రాలేదు రైతు బంధు లేదు బ్యాంకు లోన్లు కూడా లేవు దీంతో కలెక్టర్ ను కలిసి ఫిర్యాదు కూడా చేశారు ధరణి అనే స్కీమ్ ఎప్పటి నుంచి అయితే వచ్చిందో అప్పటి నుంచి కూడా మాకు వెనకకు వేసింది సార్ ఇది మా తాతలకు ఇచ్చిన భూమి సార్ ఇది మా నాన్నలు కూడా మా నాన్నకి ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు మా తాత సరిపోయిండు ఎప్పుడు ఇచ్చినా కూడా నాకైతే ఇప్పుడు నాకు థర్టీ సిక్స్ ఇయర్స్ సార్ థర్టీ సిక్స్ ఇయర్స్ నాకు ఎప్పుడు ఇచ్చినా కూడా నాకు కూడా కాలేదు మేమిప్పుడు సాగుబాడీలు లేదు మా దగ్గర ఒక అరవై సంవత్సరాల మామిడి చెట్లు ఉన్నాయి సార్ మా పొలములో సాగులో లేదు ఇది వీళ్ళు చేసుకుంటలేదు అనేసి ఈ ధరణి ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో ఈ రైతు బంధు కోసమని దాని కోసం అని మమ్మల్ని పక్కన పెట్టిండు సార్ ఇది చాలా అన్యాయం సార్ ఇది ప్రభుత్వము మాకు న్యాయం జరగాలని మేము గత ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా వస్తేమో ప్రభుత్వం ప్రభుత్వం కనికరిస్తుందేమో మాకు మేము ఎదురు ఇస్తేమోస్తున్నామో ఇప్పటికైనా తమ సమస్యను పరిష్కరించి తమకు పట్టా పాస్బుక్లు ఇవ్వాలని రైతులు వేడుకుంటున్నారు